హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అసలు ఏం జరిగిందంటే, మా కోయట్ అతను నా ప్లేస్లోకి కొత్త డ్రైవర్ని తెచ్చుకున్నాడు కదా. ఇప్పుడు మా కోయట్ అతను నన్ను దివానీలోకి పిలిచి, సునీల్ ఇట కోయట్లో ఎవరన్నా పాత డ్రైవర్ ఉంటే చూడు, నేను అకాం కొట్టుకుంటాను, తెనాదుల మీద ఎవరన్నా వస్తారంటే పాత డ్రైవర్ ఉంటే చూడు అన్నాడు. ఏం బాబా ఏమి ఎందుకని ఇప్పుడు తెచ్చుకున్నావు కదా కొత్త డ్రైవర్ని, అతనేమి అంటే అతను వద్దు నాకు అని అన్నాడు. ఏమి ఎందుకు వద్దు అంటే అతను వచ్చేసి భయపడుతున్నాడు అంట బండి తోలడానికి. అంటే అతను కొత్తోడు కొత్తోడు ఖచ్చితంగా కోయట్కు కొత్తగా వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు భయపడతారు, వాళ్ళకి ఏం తెలుస్తుంది. తోలంగా తోలంగా బండి డ్రైవింగ్ చేయంగా చేయంగా అలవాటు అవుతుంది ఎవరికైనా కూడా. వస్తానే వీళ్ళకి పాతోళ్ళు ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళు ఎలా అయితే పనిచేస్తారో అలా పని చేయాలంటే ఎలా కుదురుతుంది, ఎవరికైనా కూడా చేయలేరు కదా. ఆ విధంగా ఇప్పుడు అతను వస్తానే ఒక రెండు రోజుల తర్వాత మా కోయట్ అతను ఇదో ఈ బండి ఇచ్చినాడు అనమాట. ఈ బండి ఈ బండి వచ్చేసి మా కోయట్ అతని బండి ఇది, తాహు జిఎంసి. ఈ బండి ఇచ్చినాడు. ఈ బండి ఇచ్చానే దానికి మామూలుగా ఇక్కడ అన్ని కార్లకు ఉన్నట్టు దానికి మామూలుగా ఇక్కడ కింద ఉండదు అనమాట గేరు, ఇక్కడ స్టీరింగ్ దగ్గర ఉంటుంది, ఇట్లాగే వేయాలన్నమాట గేరు. ఆ గేరు అతనికి తెలియదంట. సరేలే అని కోయట్ అతను చెప్పినాడు ఆ గేరు ఎలా వేయాలి ఏంటి అని. వేసిన తర్వాత ఇక్కడ దవార్ల దగ్గర కానీ ఇక్కడ క్రాస్ అయ్యే దగ్గర అట ఈ ఏరియా లోపల లోపలే ఇచ్చినాడు అతనికి. డ్రైవింగ్ ఇచ్చిన తర్వాత అతను భయపడుతున్నాడంట. అక్కడ సర్కిల్ దగ్గర కానీ ఇట లెఫ్ట్కు రైట్కు వెళ్ళేటప్పుడు భయపడుతూ తోలుతున్నాడు. ఇతను పెట్టుకోవాలంటే నాకు భయం, కానీ పిల్లోళ్ళు మామ మేడం అవి ఉండే పని, ఇతను ఏం తోలుతాడో ఏమో అందుకని భయం, కానీ అందుకని డ్రైవర్ని చూడమంటున్నాను అని నాతో చెప్పినాడు అనమాట. నేనేమన్నానంటే కోయట్ అతనికి, మీకు తెలీదా బాబా ఇతన్ని ముందు తీసుకునేటప్పుడు వీసా ఇచ్చేటప్పుడు తెలీదా ఇతను కొత్త అతనా లేదా పాత అతనా, డ్రైవరా, లైసెన్స్ ఉండదా లేదా కోయట్ లైసెన్స్ అని మీకు తెలియదా ముందు అని అడిగినాను. అడిగితే నాకు తెలీదు, ఇతనికి వీసా తీసే అతను ముందు ఇతను ఒమన్లో పనిచేసినాడు అని చెప్పినాడు. ఒమన్లో పనిచేసింటే అక్కడ లైసెన్స్ ఏమి ఉంటుందేమో అనుకున్నా, కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత తెలిసింది ఇతనికి అసలు బండి మీద టచ్ చేయలేదు, అసలు భయపడుతున్నాడు బండి తోలాలంటే అని ఆ కోయట్ అతను చెప్పినాడు నాకైతే. నేను చెప్పినా, బాబా కొత్తగా ప్రతి ఒక్కరు కోయట్కు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి కొత్తగానే ఉంటుంది, నేను కోయట్కు వచ్చినప్పుడు కూడా అలాగే ఉన్నింది, భయపడతా ఉంటాము, మాకు ఇక్కడ ఏం తెలియదు కాబట్టి. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఫస్ట్ డ్రైవింగ్ స్కూల్కి పంపిండి, ఇప్పుడు వచ్చినాడు కదా మెడికల్ తీసుకెళ్ళిపోయి మెడికల్ చేయించేసి తర్వాత ఇష్టమరి తెచ్చి డ్రైవింగ్ స్కూల్కి పంపిండి. డ్రైవింగ్ స్కూల్కి పంపించిన తర్వాత ఒక పది రోజులు వాళ్ళు నేర్చుకుంటారు, ఈ వాతావరణం అంతా అలవాటు అవుతుంది, ఇక్కడ రూట్లు అయ్యి, తర్వాత లైసెన్స్ అవి తెచ్చేసి వాళ్ళు చిన్న చిన్నగా నేర్చుకుంటారు, అలా చెయ్యి అని నేనైతే చెప్పినా. నేనైతే సరే అయితే చూద్దాము, ఇంకా ఏం చేస్తాము, ఇంకా అంతకు మించి ఇంకా వేరే ఆప్షన్ లేదు, ఇంకా అలాగేలే ఇంకా అలాగే కానీ చూద్దాము. డ్రైవింగ్ స్కూల్కి నీకు తెలిసిన అతను నీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు నెంబర్ ఇయ్యి, మీ తెలుగు వాళ్ళు కానీ బంగ్లాదేశ్ వాళ్ళు ఎవరైనా అంటే సరేలే బాబా అని మాకు వాట్సాప్ గ్రూప్ ఉంటుంది ఇక్కడ, ఆ వాట్సాప్ గ్రూప్లో పెట్టినా, నాకు కూడా తెలీదు డ్రైవింగ్ స్కూల్ వాళ్ళ నెంబర్లో. వాట్సాప్ గ్రూప్లో పెట్టి ఎవరికన్నా తెలిసింటే డ్రైవింగ్ స్కూల్ నెంబర్ ఏంటి అని చెప్పినాను. వాళ్ళు గ్రూప్లో నెంబర్ పెట్టినారు. ఆ నెంబర్ వచ్చేసి మన తెలుగు అతనిది ఆహ్, ఈ కో మా కువైట్ అతనికైతే ఇచ్చిన. ఇచ్చిన తర్వాత మాట్లాడుకున్నాడు. ఇప్పుడు అహాం అయితే కొట్టేసినాడు రెండు సంవత్సరాలకి అతనికి. ఇంగా నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇంకా అతనికి బతాకా సివిల్ ఐడీ వచ్చిన తర్వాత ఇంక ఇస్టమర్ తీసుకొనొచ్చి ఇంక డ్రైవింగ్ స్కూల్‌కి పంపించాడు. డ్రైవింగ్ స్కూల్‌కి పంపించి ఇంక అతని పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో ఏంటో మరి ఇంక తర్వాత దేవుడి దయ. ఇంక అతను డ్రైవింగ్ స్కూల్‌కి పోయి కొద్దిగా హుషారుగా బాగా భయపడకుండా నేర్చుకొని ఓకే అయితే ఓకే పెట్టుకుంటాడు. ఇంక లేదంటే ఇతను చెప్పింది ఏందంటే మా కువైట్ అతను, ఒకవేళ ఇతను డ్రైవింగ్ స్కూల్‌కి పంపించిన తర్వాత కూడా సరిగా తోలలేకన్నా ఉన్నాడంటే, బండి డ్రైవింగ్ చేయకపోయినాడంటే సరిగా, ఇక్కడ ఒప్రా ఉంది జాకూర్ అనమాట. అతనికి ఎవరైతే వీసా తీసినారో అతను అక్కడే పనిచేస్తున్నాడు. అంటే ఈ పొట్టేళ్ళు, మేకలు అవన్నీ ఉంటాయి అక్కడ గెస్ట్ హౌస్‌లో. ఇంక అక్కడికి తీసుకెళ్ళి ఇంక అక్కడ అక్కడే వదిలేస్తాను. ఇంక అక్కడే పని చేసుకుంటాడు. ఇదే ఇంక అతనికి లాస్ట్ ఆప్షను. ఇంక అంతకు మించి నేనేం చేయలేను నేనైతే చెప్పినాడు. ఇంక సరే బాబా, ఇంక దానికి మనం ఏం చేస్తాము, ఇంక దేవుడి దయ అంతా. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, డ్రైవింగ్ స్కూల్కి పంపించుకొని ఇంకా నెమ్మదిగా నేర్పియి అని అయితే చెప్పిన. ఇక్కడ డ్రైవింగ్ స్కూల్కి పంపించాలంటే గంటకు వచ్చేసి ఆరు దినార్లు, రెండు గంటలు నేర్పించినారంటే పన్నెండు దినార్లు అనమాట. అంత అమౌంట్ అయితే అవుతుంది ఇక్కడ డ్రైవింగ్ స్కూల్కి పంపించాలన్నా కూడా. తర్వాత నేను రూమ్లోకి వచ్చిన తర్వాత కొత్తగా వచ్చిన డ్రైవర్ని అయితే అడిగిన, బ్రో ఏమి ఎందుకు భయపడినావంటనే బండి తోలేటప్పుడు, ఏమైంది ఏమంటే, ఇటు కోయేట అతను పిలిచినాడు, బండి ఇచ్చినాడు. ఇప్పుడు నువ్వు ఒకసారి బండి ఇచ్చినావు కదా, ఆ బండి దానికి గేరు డిఫరెన్స్గా ఉన్నది, దానికి వచ్చేసి స్టీరింగ్ దగ్గర ఉన్నది గేరు, అది అది ఇండికేటర్ లాగా ఉండదు, ఇండికేటర్ అటాచ్ అనమాట. అది ఇండికేటరా లేదా గేరా అనేది అర్థం కాలే నాకు. నేను దిక్కులు దిక్కులు చూస్తాను నేను లోపలికి ఏం అర్థం కాక. నేను కోయేట అతను చెప్పినాడు, ఇంకా అవన్నీ ఇటు పోయి ఇటు పోయి అని. సరేలే అని ఇంకా అతను కోయేట అతను పక్కనే ఉన్నాడు. నేను ఆ బండి ఎప్పుడు తోలలేదు, అంత పెద్ద బండి, ఆ బండి నాకు అందాస ఏం తెలియలేదు. ఇంకా ఇక్కడ రౌండ్ సర్కిల్ ఈ విధంగా ఉండదు మాకు బంగ్లాదేశ్లో, మాకు రైట్ సైడ్ ఉంటుంది, ఇక్కడేమో లెఫ్ట్ సైడ్ ఉండదు స్టీరింగు, అట్లా కనిపించి చెప్పినాను, భయపడినాను. అవన్నీ అతను ఏం చెప్పినాడో ఏమో, ఇప్పుడు నిన్ను పిలిచినాడు కదా ఏం చెప్పినాడు ఏంది అని అయితే అడిగినాడు. ఇదో ఇలా ఇలా జరిగిందిరా పరిస్థితి, ఏం భయపడదులే, అతను డ్రైవింగ్ స్కూల్కి పంపించాడంట, ఏం భయపడద్దులే, భయపడకుండా తోలు, అక్కడ చెప్తారు బండి నీట్గా డ్రైవింగ్ స్కూల్లో అయ్యి, భయపడిన ఏం అవసరం ఉన్నది అని నేనైతే చెప్పిన ఆ మనిషికి. సరే అయితే ఇంకా ఏం చేస్తాము దేవుడి దయ అని అలా అయితే జరిగింది మొత్తానికి మ్యాటర్ మా ఇంట్లో ఈ కొత్తగా వచ్చిన డ్రైవర్ విషయంలో. అది లాస్ట్కి ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.